మిత్రులకి నమస్కారం. నిన్నటి రోజు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నిజామాబాద్ జిల్లాకు రావడం జరిగింది. సమస్యలు పైన కలెక్టరేట్లో మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు ఏ రకంగా నియోజకవర్గాల వారీగా ఇస్తున్నారు, అంతేకాకుండా వరి కొనుగోలు ఏ రకంగా జరుగుతుంది, రాజీవ్ యువ వికాసం పైన చర్చించడం జరిగింది. మొదటగా ఇందిరమ్మ ఇండ్లు నియోజకవర్గంలో ఇప్పటికే మూడు వేల ఒక వంద నలభై మూడు ఇండ్లు ఆల్రెడీ శాంక్షన్ కావడం జరిగింది. సుమారు ఏడు వంద ఎనిమిది వందల ఇండ్ల వరకు ముగ్గు పోసి పని ప్రారంభించడం, నలభై ఐదు ఇండ్లకి బేస్మెంట్ కట్టిన వరకు లక్ష రూపాయలు వాళ్ళకి రావడం, అంతేకాకుండా వివిధ గ్రామాలల్లో ARMOOR పట్టణంలో సమస్యలు ఏమున్నాయి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో, ప్రజలకి ఏ రకమైన అపోహలు ఉన్నాయి, అపోజిషన్ పార్టీ ఏం మాట్లాడుతుంది అనే దాని మీద చర్చించడం జరిగింది. నియోజకవర్గ ప్రజలకి ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లు అర్హులు ఉన్నారో తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టుగా అర్హులైన వారికి అందరికీ కూడా ఇండ్లు కట్టించే బాధ్యత తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మూడు వేల ఐదు వందల ఇండ్లు మొదటి దఫాగా ఇచ్చినాం. వివిధ గ్రామాల నుంచి పట్టణంలో ఇప్పటికే మూడు వేల ఒక వంద యాభై అప్లికేషన్స్ని స్క్రూటినీ చేసి అర్హులుగా వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఆల్రెడీ శాంక్షన్స్ లెటర్స్ కూడా మ్యాక్సిమం ఇవ్వడం జరిగింది. ఎవరన్నా ప్రజలు ఒకవేళ వాళ్ళకి ఎక్కడన్నా ఇబ్బందిగా ఉంటే కూడా, ఫైనాన్షియల్గా ఇబ్బందిగా ఉంటే కూడా చాలామందికి ఆ ఇబ్బంది ఉందని తెలవడం జరిగింది. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా అక్కడ మహిళా సంఘాల ద్వారా మాట్లాడి, బ్యాంకుల ద్వారా మాట్లాడి వాళ్ళకి లక్ష రూపాయల వరకు కానీ, లేకపోతే మేస్త్రీలతో మాట్లాడి మేస్త్రీల ద్వారా పనిచేపించే బాధ్యత మా యొక్క నాయకులు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఎవరన్నా ఇందిరమ్మ ఇండ్లు విషయం కానీ, లేకపోతే ఏదన్నా స్కీమ్ విషయంలో కానీ, ఒక ఆఫీసర్ కానీ, లేకపోతే కాంగ్రెస్ నాయకులు కానీ, ఇంకెవరన్నా సరే ఒక రూపాయి అడిగినా ఏది అడిగినా కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి కూడా ఇవ్వద్దు. మీకు ఇంకా ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా మమ్మల్ని సంప్రదించాల్సిందిగా ARMOOR నియోజకవర్గ ప్రజల్ని కోరుతున్నాం. అదేవిధంగా రాజీవ్ యువ వికాసం మొదటి దఫాగా యాభై వేలు అప్లై చేసిన వారికి, లక్ష రూపాయలు అప్లై చేసిన వారికి జూన్ నెలలో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అర్హత బట్టి, అదే రకంగా కులాల వారీగా బీసీ కులాలకి పర్సంటేజ్ ఉంది, మైనారిటీలకు ఉంది, ఎస్టీ ఎస్సీ అందరికీ కూడా మండల వారీగా పట్టణ వారీగా వాళ్ళకి కోటా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా తొందరలోనే జూన్ రెండు వరకు మేము లిస్టు అంతా కూడా ఎంపీడీఓ గారికి పంపించడం జరుగుతుంది. అర్హులైన వారికి, పార్టీలకు అతీతంగా అర్హులైన వారికి అందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం మేము తీసుకోవడం జరిగింది. ఆ విషయంలో కూడా ఎవరికి కూడా ఒక రూపాయి కూడా ఇవ్వకుండా నిజాయితీగా మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. అంతేకాకుండా నియోజకవర్గంలో ఇంకా ఏదైనా సమస్య ఉన్నా సరే మా నాయకుల్ని సంప్రదించండి. ఏ గ్రామంలో అయినా, ఎక్కడ నియోజకవర్గంలో, పట్టణంలో అయినా సరే మీకు ఇంకే రకమైన సమస్య ఉన్నా, ఎవరన్నా ఇబ్బంది పెట్టినా మమ్మల్ని సంప్రదించే ప్రయత్నం చేయండి. నిన్న మొన్న ఒకటి సోషల్ మీడియాలో హేమంత్ చారి అనే విషయాన్ని చూడడం జరిగింది. పేపర్లో కూడా నిన్న మొన్న ఆంధ్రప్రభలో ప్రజాశంకరంలో రావడం జరిగింది. ప్రతి దాంట్లో కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తారు అపోజిషన్ పార్టీ బీజేపీ అనే పార్టీ. చేసేదేముండదు, వీళ్ళు వట్టిగానే అపోహలు క్రియేట్ చేయడం, సోషల్ మీడియాలో పెట్టడం చేస్తుర్రు. ఆ ఏదైతే హేమంత్ చారి ఆయన పైన మనం కూడా నిన్న ఈరోజు ఎంక్వైరీ చేసినాం, అసలు ఏంది అనేది చూస్తే మెజారిటీ అప్లికేషన్స్ ఆయన ఇప్పించింది టీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళకే ఇప్పించిండు. దాంట్లో మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి తమ్ముడు రాజేశ్వర్ రెడ్డికి సంబంధించిన అంకాపూర్ ఇంటిపైన సుమారు నాలుగు కోట్ల పది లక్షల రూపాయలు ఎస్బీఐ బ్యాంకులు ఇచ్చారని చెప్పి కూడా తెలవడం జరిగింది. దానిపైన నిన్న ఏసీపీ గారితో మాట్లాడడం జరిగింది. ఇవాళ రేపు సిపి గారిని కూడా కలిసి పూర్తిగా ఏ రకమైన అప్లికేషన్స్ పెట్టిర్రు, దాంట్లో డాక్యుమెంట్స్ ఇల్లీగల్గా ఏమేమి తయారు చేసిర్రో, ఏ రకంగా వీళ్ళు లోన్లు తీసుకున్నారో అవన్నీ కూడా పూర్తిగా తీయాలని చెప్పి కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. అవసరమైతే ఇన్ఛార్జ్ మంత్రి గారు జూపల్లి గారితో మాట్లాడి మరొకసారి సిపి గారితో మాట్లాడిపించే ప్రయత్నం కూడా చేస్తాం. మా పిసిసి అధ్యక్షుల వారితో కూడా రేపు వెళ్ళి కలిసి దానిపైన పూర్తిగా రిపోర్ట్ తీసుకోమని కూడా చెప్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా ఒకటే కాంగ్రెస్ ప్రభుత్వం గత పద్దెనిమిది నెలలుగా మీరు చూడండి ఏ రకంగా గతంలో ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్ అన్నీ కూడా కంటిన్యూ చేస్తూ మళ్ళీ మనం ఇచ్చిన హామీల్ని కూడా ఒకటి ఒకటి ఒకటిగా నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్నాం. మిగిలిందల్లా ఒకటి మహిళలకి పెన్షన్, మిగతావి మ్యాక్సిమం కూడా ప్రజలకి ఇచ్చే విధంగా చేస్తున్నాం. గతంలో రైతులకి ఈ ప్రాంతంలో వర్షాకాలం తీసుకుంటే సుమారు నాలుగున్నర లక్షల మెట్రిక్ టన్నుల వరి కొనుగోలు జరిగింది. కానీ మొన్నటి విషయానికి వస్తే సుమారు ఎనిమిది లక్షల పైచిలుకు మెట్రిక్ టన్నుల వరి కొనుగోలు జరిగింది. కొంత లేట్ అయింది వాస్తవం, దానికి లారీలు కానీ లేబర్ కానీ ఇబ్బంది పెట్టడం తప్ప ప్రభుత్వాన్ని ఎక్కడ కూడా శంకించాల్సిన ప్ర ఇది లేదు. ప్రతి వరి కొనుగోలు చేస్తామని చెప్పినాం. ఏ సమస్య ఉన్న రైతులు కూడా డైరెక్ట్గా ఫోన్ చేస్తున్నారు. వారికి అక్కడ రైస్ మిల్లో కానీ ఇంకెక్కడైనా కానీ ఇబ్బంది పెడితే వాళ్ళ ఓనర్స్తో మాట్లాడి, అవసరమైతే కలెక్టర్ గారితో మాట్లాడి తరుగు ఏం లేకుండా సాధ్యమైనంత వరకు మొలకలు వచ్చినా సరే అవన్నీ కూడా కొనాలని రిక్వెస్ట్ చేసి వారితో కొనిపించే ప్రయత్నం చేస్తున్నాం. అన్ని రకాలుగా ప్రజల పక్షాన పనిచేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఏ సమస్య ఉన్నా సరే మేము అందుబాటులో ఉంటాం, మా నాయకులందరూ కూడా అందుబాటులో ఉంటారు. మీరు మళ్ళొక్కసారి చెప్తున్నా, ఏ స్కీమ్లో అయినా సరే ఎవరన్నా డబ్బులు అడిగితే, లేకపోతే నా పేరు చెప్పి ఉద్యోగాలు ఇస్తామనో, లేకపోతే మా పేరు చెప్పి ఇంకే ఏదన్నా చేస్తే మాత్రం వాళ్ళు ఎవరైనా సరే ఏ పొజిషన్లో ఉన్నా సరే వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you very much.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.